మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో గణపతి నిమజ్జన వేడుక అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. మహబూబాబాద్ పట్టణంలో పలు కాలనీల గుండా గణనాథులతో శోభాయాత్రగా ప్రధాన వీధుల్లోకి చేరుకుని మంగళ వాయిద్యాలు, డప్పు చప్పుల నడుమ భక్తి భావంతో భక్తులు కోలాటలు, నృత్యాలు చేయగా పట్టణంలోని మదర్ తెరిసా సెంటర్లో మున్సిపల్ అధికారులు ప్రతి గణనాథ వాహనానికి స్వాగతం పలుకుతూ గణనాథుని వైభవాన్ని చాటుతున్నారు. మహబూబాబాద్ పట్టణంలో గణేష్ నిమజ్జన కార్యక్రమంలో M L A doctor Muralinayak, M L C Takkellapalli Ravinder Rao పాల్గొని పూజలు చేశారు. ఇక అర్ధరాత్రి వరకు నిమజ్జనం పూర్తి అయ్యే అవకాశం ఉందని, ప్రశాంతంగా గణపతి నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుందని అధికారులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా నిమజ్జన ప్రాంతంలో పోలీసులు భారీగా మోహరించారు. గజీతగాళ్లతో, జేసీబీలు, పడవల సహాయాలతో నిజాం చెరువులో గణపతి విగ్రహాల నిమజ్జనం కొనసాగుతోంది.
హైదరాబాదు మోహనన్న నిత్యం నిన్ను కొలిచి నీ పాదాల. అరెరే జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియాల, అమ్మ జోరు జోరు గుగాల.
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
అన్న జరగాయి.
ఇటు ఓపెన్ ప్లేస్ బాగున్నది ఇటమ్మా.
తగిలించిందంటే ఏం లేదు.
తడగడితే కాదు కదా, ఎందుకంటే ముందు మధ్యలో బ్యాలెన్స్
నువ్వు ఒక్కోసారి ఒక్కోసారి స్లిప్ అయింది అనుకో, నువ్వు
ఆ టైర్లు ఇరికినాయి అనుకో, బోటి మెట్టు మీదకి ఎక్కితే దిగదన్న. అందుకనే నేను నెడతాను.
నేను అనేది ఏంటంటే తగిలిస్తానికి ఉండదు.
తగిలిదానికి ఏం లేదు, నమ్మకం లేక తన తమ్మనికే పట్టుకోవాలి. మామూలు పట్టుకునే నాకు అది వెయిట్ ఏమో
పెద్ద టైర్లు
అయ్యే ఎక్కువ అన్న, పెద్ద పెద్ద టైర్లు ఎత్తే వాడు ఇంకో ఈ మెట్టు ఉందా, ఈ మెట్టు వరకు అవుతుంది. ఈ నుంచి ఆడ మళ్ళీ ఎక్కడానికి ఉండదు.
గుంజ గుంజ గుంజ.
అంతేనా అది?
సార్ ఇక్కడికి వచ్చే ముందు కొంచెం బ్యాలెన్సింగ్ స్టిక్ ఉండండి.
కూర్చోండి కూర్చోండి.
ఏంటి సార్ దూరం వేయండి, దూరం వేయండి.
అట్లే అట్లే సార్. ఇసరాలి బోర్లు వేసి సార్ ఇట్లే ఏమన్నా లేదు సరే.
కరెక్ట్ పడ్డది. సరే సరే, మళ్ళీ తీద్దాం. ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో గణపతి నిమజ్జన కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. సాయంత్రం నాలుగు గంటల నుంచే అంతా వినాయకులందరూ ఊరేగింపులతోటి చాలా బ్రహ్మాండంగా ఆటపాటలతోటి తీసుకొస్తా ఉన్నారు. ప్రభుత్వ యాంత్రాంగం, మేము, అదేవిధంగా మన ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్రరావు గారు, జిల్లా అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్రెడ్డి గారు, మేమందరం వారిని ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర మదర్ తెరసా విగ్రహం దగ్గర వాళ్ళందరూ రిసీవ్ చేసుకొని ఘన స్వాగతం పలుకుతాం. అదేవిధంగా చాలా కోలాటంగా అట్టహాసంగా వాళ్ళందరూ నిమజ్జన కార్యక్రమం రాబోతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి యాంత్రాంగం అంతా గత రెండు రోజులుగా ప్రత్యేక శ్రద్ధలు తీసుకొని ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, భక్తులకు ఎటువంటి ఆటుపోట్లు లేకుండా నిమజ్జన కార్యక్రమం చాలా సాఫీగా జరగాలని చెప్పేసి ఇక్కడ యంత్రాంగం అంతా గీరపై ఉంది. కాబట్టి దయచేసి భక్తులు నేను ఒకటే కోరుతా ఉన్నా, ఏది ఏమైనా వినాయక నిమజ్జనాలు తొందరగా స్టార్ట్ చేసి ఊరేగింపుకు వచ్చేసి ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్ దగ్గర మీరు ఘన స్వాగతం తీసుకొని అదేవిధంగా నిమజ్జనానికి తొందరగా రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే మేము చేసినటువంటి ఏర్పాట్లలో ఎటువంటి లోటుపాట్లు లేదు, కానీ రాత్రి చీకటి పడితే వాస్తవానికి జరగరాని సంఘటనలు జరిగే అవకాశం ఉంది. దయచేసి ప్రతి ప్రాణి మనకు ముఖ్యమే. మహబూబాబాద్ జిల్లాలో ఇప్పటివరకు ఎటువంటి దుర్ఘటన జరగలేదు, ఈసారి కూడా జరగకూడదని ఆ గణనాథుని నేను కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నా.
మై మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నిమజ్జన గణోత్సవం మైబాద్ నడిబొడ్డున ఉన్న నిజాం చెరువులో జరుగుతున్నది. హైదరాబాద్కు హుస్సేన్ సాగర్ ఎలానో మైబాద్ నిజాం సాగర్ కూడా మైబాద్కి పట్టణానికి అంత నడిబొడ్డున ఉంటుంది. రెవెన్యూ వాళ్ళు కానీ, పోలీసు వారు కానీ, మున్సిపల్ శాఖ వారు కానీ బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేశారు. గత రెండు రోజులుగా స్థానిక ఎమ్మెల్యే గారు మురళీనాయక్ గారు కూడా ఈ ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఎక్కడ చిన్న ఇబ్బంది లేదు. అలాగే భక్తులందరూ కూడా సకాలంలోనే ఏ చిన్న ఇబ్బంది జరగవద్దు. వర్షాకాలం చెరువు నిండా కూడా నీరుంది. అన్ని రకాలుగా ఇక్కడ పక్కనున్న పాకాల ఏరులో కూడా నీరు ప్రవహిస్తుంది. అనేక చోట్ల కూడా ఇంకా నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎక్కడనైనా శాంతియుతంగా జాగ్రత్తగా అధికారుల యొక్క కనసన్నల్లో ఈ నిమజ్జనం జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఏ ఇబ్బందులు రావద్దు, కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రజల సహకారం కూడా ఈ సందర్భంగా ఉండాలి. ఇంత బ్రహ్మాండంగా కలిసి ఐక్యతగా గత తొమ్మిది రోజుల నుంచి మంచి సంస్కృతిని నిలబెట్టి ఒక్క త్రాటిపైన పూజలు పురస్కారాలు చేసుకొని నిమజ్జనం జరుపుతున్న సందర్భంగా మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.